వృశ్చిక రాశి వారికి చెప్పుడు మాటలు చెప్పేవాళ్ళు, వాళ్ళకి నచ్చినట్టుగా మిమ్మల్ని ప్రవర్తించమని, మీలో మార్పులు తీసుకురమ్మనమని ఒత్తిడి చేసేవాళ్ళు ఎక్కువగా పెరుగుతారు. వీళ్ళ విషయంలో మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండండి. మంచిదైనప్పటికీ కూడా కాస్తంత ఆలోచించి మాత్రమే నిర్ణయం తీసుకోండి. వ్యాపార విషయాలలో నూతన ఆలోచనలు ప్రవేశపెట్టాలన్న విధంగా కొంతమంది మీకు ఇచ్చే సజెషన్స్, పార్ట్నర్ల ద్వారా ఒత్తిడి మరింతగా పెరుగుతుంది. కార్యానుకూలత కోసం శివాలయంలో అభిషేకం జరిపించండి. మంచి పరిస్థితులు, పరిణామాలు ఏర్పడతాయి. కొంతమంది మీద మీకున్న ఆలోచన, ఒపీనియను పూర్తిగా తలకిందులవుతుంది, మొత్తం తారుమారవుతుంది. ఈ విషయాలలో మాత్రం డిప్రెషన్ కు లోను కావద్దు. ఏం జరిగినా మన మంచిగే జరిగింది, ముందే జరిగింది, ఇది గ్రహించి మెలగండి. పెళ్లికి సంబంధించినటువంటి అంశాల పట్ల కాస్తంత కఠినంగా కాకుండా కరుణతో మీరు వ్యవహరించగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. ఈ మధ్య కాలంలో పిల్లలు ప్రేమ పెళ్లిళ్ళు చేసుకోవాలని వాళ్ళ యొక్క ఇష్టాలను బయటపెట్టడము, ఇతర ఇతర అంశాలు, ఏదో దూరాభారాలలో చదువుకొని ఉద్యోగం చేసుకుంటున్నారనుకోవటము కాదు, కలిసి ఉంటున్నారు, ఏదో కొన్ని కారణాల నిమిత్తం కలిసి ఉండటం ద్వారా స్నేహం ఏర్పడి అది ప్రేమగా మారటము, ఇతర ఇతర అంశాలను కూడా మనం చూసుకున్నట్లయితే అలాంటి వాళ్ళని మనం కదపకుండా నేరుగా పెళ్లి చేయటం అనేది కరెక్ట్ పద్ధతి, విధానము. ఎప్పటికప్పుడు ఇవి మారతాయమ్మా, ఇది గ్రహించండి. లోకం తీరు విధానము, దేశమాన కాల పరిస్థితులను చూసుకొని అది దృష్ట్యా ఉంచుకొని మాత్రమే మనం ప్రిడిక్షన్ చెప్పాలి, ఒక సలహా చెప్పాలి. ఈ రకమైనటువంటి లివ్ ఇన్ రిలేషన్షిప్లు ఈ మధ్య బాగా పెరిగాయి. వాళ్ళని జాతకాలు కలవలేదని, మన వాళ్ళు కాదని, మనతో సమానంగా లేరని వాళ్ళని విడిపోమ్మనమని మనమేదో వేరే సంబంధం వెతికి పెళ్లి చేయటం అనేది కరెక్ట్ కాదని నా అభిప్రాయము. ఆ తర్వాత మీ ఇష్టం. ఇవి గనక మీ జీవితంలో తారసపడుతున్నట్లయితే మంచో చెడో అవునో కాదో వెంటనే మీ నిర్ణయాన్ని మీరు తెలియపరచండి. అవతల వాళ్ళు తీసుకునే నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటారు. సంతాన సంబంధమైనటువంటి ఒత్తిడి, ఆ రకమైనటువంటి ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. తగు జాగ్రత్తలు అవసరము. కోర్టు వ్యవహారాది తీర్పులు అంతంత మాత్రంగానే ఉంటాయి. కొన్ని కారణాల నిమిత్తం కోర్టును ఆశ్రయించాలి, పోలీసుల దగ్గరికి వెళ్ళాలనంటే ప్రస్తుత గోచార రీత్యా బలం మాత్రం లేదు. మన వైపున న్యాయం ఉన్నప్పటికీ దాన్ని నిరూపించుకోవడానికి మరింత సమయం పడుతుంది. ఈ వారం వృశ్చిక రాశి వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఆరు. ప్రతిరోజు లింగాష్టకాన్ని పఠించండి. ఏదైనా శైవ క్షేత్రంలో మహాపాశుపత హోమాన్ని జరిపించండి. కుటుంబ పరమైనటువంటి కలహాలు, ఇబ్బందికర వాతావరణం సమసిపోతాయి. కుటుంబం ఐకమత్యతతో నిలబడుతుంది. చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో కప్పు సాంబ్రాణి, దైవికం పొడితో ధూపం వేయండి. నరదిష్టి తొలగిపోతుంది.